Welcome to Roopa Tailoring. ఇప్పుడు వచ్చేసి మనము డబుల్ కలర్ తోటి పైపింగ్ అయితే ఎలా వేసుకోవాలో చూద్దామండి. ఈ విధంగా నేనైతే సింగిల్ ఫుట్ అనేది యూజ్ చేస్తున్నాను, నార్మల్ ఫుట్ అనేది పక్కకు పెట్టాను. నేను వచ్చేసి బ్లూ అండ్ పింక్ కలర్ తీసుకుంటాను. ముందుగా ఇలా థ్రెడ్కి అయితే ఒక ముడి అయితే వేసుకోవాలండి. ఎందుకంటే మనం కుట్టేటప్పుడు థ్రెడ్ అనేది బయటకు రాకుండా అందులోనే ఉండిపోవడం కోసం ఇలా ముడి అనేది బయటకు పెట్టేసుకొని, మనకు సింగిల్ ఫుట్ మీ ఇష్టం అండి, మీకు రైట్ అవైలబుల్ ఉంటే రైట్, లెఫ్ట్ అయితే లెఫ్ట్, మనకి ఏది కన్వీనియంట్గా ఉంటే ఆ ఫుట్ అయితే పెట్టేసుకొని ఈ విధంగా నేను చూపించే విధంగా క్లాత్ మధ్యలోకి థ్రెడ్ అనేది పెట్టేసుకొని నీట్గా స్టిచ్ అయితే వేసేసుకోండి. కొంచెం చిన్న కుట్టు అనేది పెట్టుకుంటే మనకు నీట్గా కనిపిస్తుందండి. ఈ విధంగా చూడండి, నేను చూపించే విధంగా మనకు ఎంతవరకు కావాలి, నెక్కుకైనా ఇదే ప్రాసెస్ అండి, హ్యాండ్స్కైనా ఇదే అండి. ఇప్పుడు నేనైతే హ్యాండ్స్కి ఎలా వేయాలో అయితే చూపిస్తున్నాను. ఎవరికైనా నెక్కు కూడా కావాలి ఎలా వేయాలో చూపించండి అంటే నాకు కామెంట్ చేయండి, నేను నెక్కు కూడా ఎలా వేయాలి ఏంటి అనేది అయితే చెప్తాను. చూడండి, ఈ విధంగా నీట్గా మనకు ఎంత క్లాత్ అయితే కావాలో అంత క్లాత్ వరకు అయితే తీసుకొని ఇలా ఒకటి అయితే రెడీ చేసి పక్కన పెట్టేసుకోండి ఫస్ట్. నెక్స్ట్ ఇంకొక కలర్ డబుల్ కలర్ పైపింగ్ అండి, చాలా బాగా కనిపిస్తుంది. మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు అయితే సూపర్గా ఉంటుంది. దీనికి కూడా అదే విధంగా ఒక ముడి అయితే వేసుకొని సేమ్ అది పింక్ అయితే ఎలా అయితే కుట్టుకున్నామో దీన్ని కూడా మిడిల్లోకి పెట్టేసుకొని ఈ విధంగా పక్క నుంచి స్టిచ్ పడేలాగా చూసుకోండి. అలా నీట్గా క్లాత్ని ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవడం అనేది పెద్ద అందులో మనకు పైపింగే రాదు, ఇంకా అందులో డబుల్ పైపింగ్ ఏమి వేయగలుగుతాము అని అయితే అస్సలు అనుకోవద్దు. చాలా ఈజీగా అండి, ఒక్క రెండు సార్లు ప్రాక్టీస్ చేసుకున్నా సరే వచ్చేస్తుంది. ఇలా మన బ్లౌజెస్కైనా సరే బయట వాళ్ళకైనా సరే వేసినప్పుడు మనీ అనేది ఎక్కువగా తీసుకోవచ్చు. బ్లౌజ్ అనేది కూడా చాలా నీట్గా కనిపిస్తుందండి. చూడండి, ఈ విధంగా నీట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత మనం ఒక దానిపైన ఒకటి ముందుగా ఒక పైపింగ్ కుట్టుకున్నాం కదా, దానిపైనకు ఈ పైపింగ్ అనేది పెట్టేసుకుంటే మనకి ఈజీగా దాని పక్క నుంచే స్టిచ్ అయితే పడిపోతుందండి. మనకు రెండు జాయింటింగ్ అయిపోతాయి, ఎక్కడ ఓపెన్ అనేది కూడా ఉండదు, మనకు థ్రెడ్ కూడా కనిపించదు. నీట్గా పక్క నుంచే స్టిచ్ వేసుకోవాలండి. అలా పక్క నుంచి స్టిచ్ వేసుకుంటూ రెండింటిని కలుపుతూ మనమైతే స్టిచ్ వేసేసుకోవాలండి. మనము హ్యాండ్స్కి అయినప్పుడు స్ట్రేట్ పీస్ తీసుకున్నా సరిపోతుందండి. నెక్కు వేసేటప్పుడు క్రాస్ పీసెస్ అయితే కంపల్సరీగా తీసుకోవాలి, మనకు నెక్ అనేది రౌండ్గా రావాలి కాబట్టి. చూడండి, అలా నీట్గా రెండింటిని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ఒక లైక్ ఇవ్వండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా లాస్ట్ కట్ చేసుకొని నీట్గా మనకి ఎంత ఖర్చు అయితే కావాలో చూసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకోండి. నేను చూపించే విధంగా ఇలా మీకు ఎంత ఖర్చు కావాలి అనుకుంటారో అంతవరకు ఉంచుకోండి. ఉంచుకొని మిగతా మాత్రం ఈ విధంగా కట్ చేసేసుకోండి నీట్గా.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ అయితే తీసుకుంటున్నాను చూడండి. హ్యాండ్ తీసుకోండి. హ్యాండ్ తీసుకొని మనము క్లాత్ అనేది రివర్స్లో పెట్టుకోవాలి మనం. చూడండి, ఈ విధంగా రివర్స్లో పెట్టేసుకొని మనకు ఆల్రెడీ కుట్టు అనేది కనిపిస్తుంది కదా పైపింగ్ పైన, అదే విధంగా దాని పక్క నుంచే స్టిచ్ అయితే వేసుకోవాలండి నీట్గా. ఎందుకు అంటే రివర్స్ పెట్టుకుంటే మనకు ఈ కుట్టిన క్లాత్ అనేది మధ్యలోకి వెళ్ళిపోతుంది, మనకు పైపింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది చూడండి. ఇలా రివర్స్లో పెట్టేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోండి. చూడండి, ఈ విధంగా నీట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత మనకు లైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, లైనింగ్ క్లాత్ అనేది దీనిపైన పెట్టేసుకోవాలండి. చూడండి, ఇలా పెట్టుకొని స్టిచ్ వేసుకున్నా సరే, లేదంటే మనం ఇలా రివర్స్ చేసుకున్నా మనం ముందుగా కుట్టుకున్న కుట్టు అనేది ఉందిగా అది కనిపిస్తూ ఉంటుంది, దానిపైన నుంచి స్టిచ్ వేసుకున్నా సరిపోతుందండి. చూడండి, ముందుగా కుట్టిన కుట్టు పైన నుంచే స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి స్ట్రైట్గా. అప్పుడు మనకు పైపింగ్ అనేది మిడిల్లో ఉంటుంది. మనము లైనింగ్ క్లాత్ అనేది రివర్స్ చేసినప్పుడు పైపింగ్ సన్నగా నీట్గా డబుల్ కలర్ తోటి సూపర్గా కనిపిస్తుందండి. చూడండి, ఇలా క్లాత్ అయితే ఇప్పుడు ఇలా కుట్టుకున్నాం కదా, ఇప్పుడు ఓపెన్ చేశాక చూడండి మిడిల్లో వచ్చేసింది మనకు పింక్ అండ్ బ్లూ. ఇలా నీట్గా ప్రెస్ చేసుకొని మీకు దానిపైన నుంచి రైట్ అయితే రైట్, లెఫ్ట్ అయితే లెఫ్ట్, నార్మల్ పాదంతో అయినా సరే మనం ఒక కుట్టు అయితే దానిపైన నుంచి వేసుకుంటే లోపల ఉన్న ఖర్చు అనేది మనకు ఉబ్బినట్టుగా కనిపించకుండా నీట్గా కనిపిస్తుందండి. అలా మొత్తం అయితే స్టిచ్ వేసేసుకోండి నీట్గా. అలా మనకు దానిపైనుంచి స్టిచ్ వేయడం వల్ల క్లాత్ అయితే అణిగినట్టుగా ఉంటుంది, చూడ్డానికి కూడా బాగుంటుందండి. అలా నీట్గా స్టిచ్ అయితే చేసేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకుంటే మనకు డబుల్ కలర్ పైపింగ్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోతుంది, చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. చూడండి డబుల్ కలర్ ఎంత బాగా వచ్చేసిందో అసలు. తర్వాత మనకు లైనింగ్ పైన నుంచి మెయిన్ క్లాత్ డబుల్ స్టిచ్ అయితే వేసుకొని లోపల ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోతుంది. డబుల్ స్టిచ్ వేసేసుకుంటే మనకు పైపింగ్ అనేది వేసుకోవడం రెడీ అయిపోతుంది. చూడండి ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఎంత బాగా వచ్చిందో చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, సూపర్గా ఉందండి. వీడియో నచ్చితే తప్పకుండా like, share and subscribe. Thank you. Thank you for watching.